One welcome to my channel Bhavani teacher. ఈరోజు పచ్చి చేపల కూర చేద్దామని చెప్పేసి చేస్తున్నాము. అవి ఏంటంటే ఇగో చూడండి, పచ్చి చేపలు తీసుకున్నాం. ఇవి ఉప్పు కారం పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి ఇలా మ్యారినేట్ చేసి పెట్టి, తర్వాత చింతపండు కొంచెం నాంచి పెట్టి, తర్వాత ఈ వెల్లుల్లి, జీలకర్ర, అల్లం, ధనియాలు ఈ నాలుగునేమో మిక్సీ పట్టి మసాలాలాగా ఇది మిక్సీ పట్టి ఉంచుతాం అనమాట. ప్రస్తుతానికి ఆయిల్ వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇలా వేగుతున్నాయి. ఓకేనా?
మనం ఉప్పు కారం పసుపు వేసి తర్వాత ఆయిల్ కూడా వేసి మ్యారినేట్ చేసి పెట్టామని చెప్పాను కదా. మ్యారినే అలాగ ఆయిల్ వేయడం వల్ల ముక్క అస్సలు చెదిరిపోదు అనమాట.
చాలా పెద్ద చేప, తల చాలా పెద్దది.
ఆయిల్ వేసి ఉప్పు కారం పసుపు వేసి కలపడం వల్ల ముక్క చెదిరిపోదు.
ముక్కలో ఒకసారి వెనక్కి తిప్పామన్నమాట. ఊరు పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకుందాం. ఇదేంటంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు మిక్సీ పట్టేసుకుని అది వేసేసాము. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు దీంతో కలిపి ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసుకుందాం. ఇది పులుసు రెడీ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లాను. తర్వాత చింతపండు పులుసు పోసేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత. ఓకే, ఇప్పుడు ఇది డిష్ని కలుపుకుందాం కొంచెం. చేప పులుసు పోసిన తర్వాత కూడా ఇలాగ కదపకూడదు, గరిటతో కదపకుండా ఇలా ఇలా తిప్పుకోవాలన్నమాట. ఈ టైంలో మనం కాస్త ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చాలలేదు కాబట్టి ఇంకా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు వేసిందే మొత్తం కర్రీ అంతటికే సరిపోతుంది, అంటే ముక్కకు కూడా పడుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు కానీ ఏడు నిమిషాలు కానీ ఉడికించుకుంటే చక్కగా చేపల కూర రెడీ అవుతుంది. లాస్ట్ మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసి దించేసుకోవచ్చు.
ఇలాగ చక్కగా కొత్త కొత్త ఉడకాలి. చేపల కూర ఎప్పుడు హైలోనే పెట్టి ఉడికించుకోవాలి, సిమ్లో అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ముక్క పేస్ట్ అయిపోతుంది సిమ్లో పెట్టి ఉడికిస్తే. అందుకని హైలోనే పెట్టి ఇది పులుసు బాగా మరిగే వరకు, మనకి ఎంత పులుసు కావాలో అంతవరకు మరిగించుకుని అప్పుడు దించేసుకోవాలన్నమాట. దీనిలో చిన్న టిప్ ఏంటంటే, నేను ఇందాక వేసాను కానీ అప్పుడు వీడియో తీయలేకపోయాను. ఒక పావు స్పూన్ షుగర్ వేస్తే చాలా అంటే చాలా అంటే చింతపండు రసానికి ఉన్న కొంచెం ఒకలాంటి టేస్ట్ని సెటిల్ చేస్తుంది అనమాట షుగరు. అందుకని చేపల పులుసులో కంపల్సరీ చింతపండు పులుసు పోసిన వెంటనే చిటికెడంతా లేకపోతే హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. తర్వాత మీరు లాస్ట్న చూడండి, ఇంకా దించేసే ముందు ఒక ఐదు నిమిషాల ముందు మనం అదే ఒక రెండు నిమిషాల ముందు మనం ఆవకాయ గ్రేవీ ఉంటే వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మా దగ్గర లేదు, వెయ్యట్లేదు. అలా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి చాలా బాగా చక్కగా ఇంకా ఒక నిమిషం మరిగిన తర్వాత స్టవ్ ఆపేస్తాను. కర్రీ రెడీ అయిపోయింది, కానీ కొంచెం సూపు దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటాను. ఓకేనా? మళ్ళీ మనం కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుని మూత పెట్టేసి ఒక నిమిషం ఆగాక స్టవ్ ఆపేసుకుందాం. Yummy yummy fish curry చూసారా? కంప్లీట్ కర్రీ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉందన్నమాట. తల పెద్దగా ఉండడం వల్ల టూ పార్ట్స్ చేశారు దాన్ని. ఇది వేడిగా తిన్నా బాగుంటుంది, లేకపోతే ఒక పూట తర్వాత తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్టార్ బెండ. అయితే రెండు మొక్కలు వేసాను. ఇవి ఇప్పుడు కాయలు కాస్తున్నాయి అన్నమాట. ఈ ఫస్ట్ వచ్చిన కాయని నేను విత్తనాల కోసం అట్టే పెట్టాను. ఆ పక్కది కొంచెం పెద్ద అయితే వాటిని కోసేస్తాను అనమాట, కట్ చేసేస్తాను.